ఏయ్ ఏయ్
సంతలో తీసుకెళ్తారు,
ఏయ్ ఏయ్
సంతలో తీసుకెళ్తారు. నువ్వు ఏంద్రి నీదే ఊర్రా, ఎవరు ఏంద్రి నీదే ఊర్రా, ఎవరు ఏం అమ్మికు కొట్టంటే దవడ పైలిద్దే అనుకున్నావు, ఏం అమ్మికు కొట్టంటే దవడ పైలిద్దే అనుకున్నావు. ఊరికి రావాలా,
ఏయ్ ఏయ్
ఊరికి రావాలా?
ఏయ్ ఏయ్ చెప్పేది తింటావు ఏనవా నువ్వు?
నేను నువ్వు చెప్తే నేనేంద్ర ఎదవన్నారు ఎదవా.
నువ్వెట్టున్నా? నువ్వు అడుక్కున్నావా?
నేను అడుక్కునే వాళ్ళగా ఉన్నారు, రైతులాగా ఉన్నారు. నేను నీకులాగా అడుగు తెంగేవాళ్ళగా లేడా?
కాదు, నువ్వు రైతా? ఈ కండ వేసుకుని ఎట్టున్నా నువ్వు? ఎట్టున్నా చెప్పు, చేతిలో ఒక బొచ్చును డబ్బులు వేస్తారు.
ఎట్టున్నారా
ఎట్టున్నా చెప్పు, చేతిలో ఒక బొచ్చును డబ్బులు వేస్తారు.
ఎట్టున్నారా? నాకా నీకు వేసేది, నాకా నీకు వేసేది ఎదవా, నాకేసేదింద్రా?
సరే సరే, అడుక్కునేలాగా ఇప్పుడు చెప్పేది నేను, అడుక్కునేలాగా ఇగో చెప్పేది నేను.
అడుక్కునేవాడు నువ్వురా, నేను ఎందుకు అవుతాను రా? ఏంద్రా చెప్పు.
ఒక ఆయన బాగా కోట్లు సంపాదించాడంట. ఆయన కాడ నల్లధనం అంటే బ్లాక్ మనీ సంపాదించింది ట్యాక్స్ రూపంలో బయట ఎక్కువ ఉందంట.
సంపత్తే
10 మంది అడుక్కున్నారు కావాలని చెప్పి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తా అంట. అర్థమైందా?
వేస్తే వేసుకో.
ఏ
నాకు చెప్తావు ఏంద్రా?
నీకు కూడా అకౌంట్ ఓపెన్ చేపిస్తా.
నాకు అవసరం లేదురా, నాకు అవసరం లేదు.
నీ అకౌంట్ ఇగో అకౌంట్లో డబ్బులు వేస్తాడు.
నాకు ఆ డబ్బులు ఎందుకురా? ఆడవుడు డబ్బులు నాకేసేంద్రా?
చెప్పేది నువ్వు కోటి రూపాయలు వేస్తాడయ్యా, 20 లక్షలు నీకు ఇస్తాడు.
నాకు అవసరం లేదురా. అరే పోరా కుక్క మొఖం పోరా.
ఏ కోటి రూపాయలు వేసి 20 లక్షలు కాదు, అకౌంట్లో డబ్బులు వేసి మళ్ళీ అకౌంట్లో డబ్బులు వేసి తీసుకుంటాడు బాబాయ్.
20 లక్షలు అసలు నాకు వద్దురా, నాకు వద్దురా. ఆడవుడు వేసేది నాకు వద్దు. ఆడు తీసుకునేది నేను వచ్చేదిరా.
ఏ మెంటల మొహమోడా, డబ్బులు వేసి తీసుకుంటాడు.
అరే ఆడు అయ్యో డబ్బే తీసుకోమను, నువ్వే నీ పేర తీసుకో, నాకే పని రా.
ఇప్పుడు నా పేరు అయితే నన్ను పట్టుకోరా మళ్ళీ పట్టు.
అంటే మేము దొరతాము,
ఇప్పుడు నిన్ను ఎడ పట్టుకుంటారు? ఇన్ని కోట్లు ఉంటుంది అయ్యా.
మమ్మల్ని పంపించి నువ్వు కమ్మ తిరుగుదురా, మమ్మల్ని పంపించి నువ్వు కమ్మ తిరుగుదురా, కమ్మ తిరుగు అడుక్కునేడేసా.
చెప్పేది నేను, కోటి రూపాయలకు పట్టుకుంటారా? కోటి రూపాయలు పట్టుకుంటారా?
ఏమో నేను పట్టుకుంటాను కోటి రూపాయలు.
నేను చెప్పే ఆయనకి ఎన్ని కోట్లు ఉన్నాయి తెలుసా?
బాగా ఆడుకుదేంగనా, ఆడుకుదేంగనా. ఎన్ని కోట్లు ఉంటే,
దాదాపు 10,000 30,000 కోట్లు ఉన్నాయి ఆయనకి.
ఎన్ని కోట్లు ఉంటే నాకు చెప్పాల్సినంత అవసరం ఉందా?
మరి ఆయన ఎందుకు పట్టుకోవాలా? ఆయన ఎందుకు?
ఎందుకు పట్టుకోకపోతే పోనీ, నీకు నాకేందంట?
నేను చెప్పేది నేను, లారీ డబ్బు ఉందయ్యా, లారీ డబ్బు ఉందో 10 మంది అకౌంట్లు వేస్తారు.
ఒరే నాకు అవసరం లేదు అంటే లారీ డబ్బు ఉంది, అన్ని లారీలు ఈ లారీలు ఉంటే నాకు అవసరం అంటరా?
నీకు అవసరం లేదా? కోతి మొహవాడా, నీకు అర్థం కావట్లా?
నాకు అవసరం లేదు. పోరా అరే పోరా, కూరగాయల మార్కెట్లో అడుగు తెంగేవాడు.
డబ్బులు ఇగో చెప్పే, నా కమిషన్ వచ్చింది. ఏ ఏడకి వెళ్తావు అసలు? ఏడకి వెళ్తా? ఏడకి వెళ్తావు?
లేదు ఏడకెళ్ళేదిరా, నా గొట్టెళ్ళి నీరా, గొట్టుకెళ్ళి వెళ్ళాలి నేను.
డబ్బులు చెప్పేది నేను, నీ అకౌంట్లో డబ్బులు వేయించుకొని ఇగో ఏం లేదు, ఏళ్ళు మొదలయ్యి అకౌంట్ ఓపెన్ చేస్తారు, డబ్బులు ఇస్తారు.
నాకు అవసరం రే, నాకు అవసరం లేదురా పోరా.
ఇప్పుడు నువ్వు బరిగొడ్లు కాడ ఎన్నాళ్ళు తిరుగుతా?
ఎన్నాళ్ళు తిడతావేంది?
ఏమొస్తుంది?
ఏమొచ్చింది?
వాడోడు సంపాదించాడు, నీ అకౌంట్లో వేస్తున్నాడుగా.
ఏంది ఆడేసేది నా అకౌంట్లో? ఆడు నువ్వేసేది నా గొంగర గొట్టగా వేసేది రాయింద్రా.
కొట్ల ఊ మొహోడా. ఏ ఆగో, ఏ
ఎవడు ఈ డబ్బు దగ్గర నా దగ్గర రావద్దంటే నా దగ్గర కొత్త వేరే యాదవ.
నీ మాట తింటావా? ఏనవా?
ఏంద్ర నువ్వు చెప్పేది ఇదే?
గుడి మెట్లు కాడ ఒక రోజు కూర్చున్నావయ్యా, ఒక రోజే జనం అందరూ.
నువ్వు కూకోరా, నాకు అవసరం లేదురా.
ఏ అసలు నీకు అకౌంట్ ఉందా?
నేను కూకునేది అడుక్కునే ఉన్నా అనుకున్నాను. లేదు ఉందో లేదు నీకెందుకురా, లేదు ఉందో లేదు నీకెందుకురా, నాకు అవసరం లేదు పో.
మేము కొత్తది చేపిస్తాం. ఇగో చెప్పి ఏలు ముద్రే చాలు, వెళ్ళిపో.
ఏ నాకు అవసరం లేదన్నా.
నువ్వు ఏలు ముద్ర వేసి వెళ్ళు, తర్వాత చూసుకొని నీ అకౌంట్లో డబ్బులు లేకపోతే అప్పుడు అడుగు.
నేనైను పో. అసలు నాది ఏం చేస్తా?
నువ్వు ఏడకి వెళ్తుగో, కాళ్ళు ఇరిగిపోయింది ఆ కొరత ఈసారి.
ఏం అడుకు దెంగినాయాలి, అడుకు దెంగినాయాలి. ఎవరు అడుగు దెంగనాయాల.
ఏ చదువుతుంటే
ఏంద్రా ఏంద్ర చెప్పేది నువ్వు చేసి ఏంద్రా?
ఏంది
యాదవ లంబిడి కొడక సిగ్గులేదంట నీకు.
తాట తీస్తా.
అడుగు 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 దెంగేవాడు ఉన్నట్టున్నావు
మా మర్యాదకు మాట అంటే నేర్చుకో. ఏడకెళ్తా?
చెప్పదా లంబిడి కొడక
కొట్టు నువ్వు, కొట్టు కొట్టు. ఆగు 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 ఆగు.
ఏంద్ర ఏంది ఏంది నాకు అవసరం లేదురా.
ఎంతకంటే మంచి ఆఫర్ ఉంది ఎక్కడ? మర్యాద చెప్పినప్పుడు నేను ఏ
నీకు నాకు మర్యాద యాదవ్ పోరా యాదవ్, నీకు నాకు మర్యాద లేదురా.
దెబ్బ తగులుతుంది.
దెబ్బ ఏం చేస్తావట? దెబ్బ ఏందట?
కోతంలో ముడేసుకెళ్తా నిన్ను, చదువుతాను రాకపోతే.
నిన్ను వేసుకెళ్తారా? నిన్ను మూట కట్టుకెళ్తా లంబిడి కొడక అనుకున్నావు.
ఏ
మా వాళ్ళు పిలిచి నీకు మూట కట్టుకెళ్తాను.
లేదనుకో ఏళ్ళు నరికెళ్తా, మాకు ఏలే కావాలి.
నరికైతే నరికి ముక్కలు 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 చేసి పొదలా పడతా అంబిడి కొడక అనుకున్నావు.
ఏలు బొట్టనే నరికి వెళ్తా. జై
ముక్కలు ముక్కలు చేసి పొదలా పడతా అంబిడి కొడక అనుకున్నావు యాదవ్.
జై ఏ బోర్రు దేవాడా.
రే ఏంద్రా రే రే ఏంద్రా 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 బొగ్గులు అమ్మేనాయాల?
ఏయ్ ఏంది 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 రా ఏంది?
ఏంద్రా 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 బుడసలు పట్టానాయాల? ఎవరు సన్నాసనాయాల యాదవ్ అంబిడి కొడక?
ఏయ్ ఇప్పుడు డబ్బులు అకౌంట్లో వేపించుకుంటే వేపించుకోవా?
ఏ నాకు అవసరం లేదు పో.
అసలు నీకు అకౌంట్ ఏలు ముద్ర టీ సారు.
ఏ చేలు ముద్ర ముద్ర గీలు ముద్ర లేదు ఏంద్రా ఏలు ముద్ర ఏంది?
ఏయ్ ఏయ్ ఏలు ముద్ర, ఏయ్ ఏలు ముద్ర, ఏలు ముద్ర చదువుతా.
ఏను నేనేను
ఏయ్ ఇగో మరి ఏంది నీ ఏలు ముద్ర చెప్పేది?
ఏలు ముద్ర ఏను ఏను పో. నేనేను ఏలు ముద్ర ఏను. ఏ పారా.
ఏ ఆగు, అసలు నీకు అకౌంట్ లేదు, ఏలు ముద్ర అయితే ఏమైందే?
ఏ ఏంద్ర నువ్వు చెప్తే ఏంది వేసేది?
ఏమైంది? నీ అకౌంట్ డబ్బులు ఏమైనా ఉన్నాయా చెప్పు.
ఏంది వేసేది? ఉన్నాయి లేకపోతే నేనేను ఏను ఏను ఏ చేతులు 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 చేపడుకోబాక.
ఏవా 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 ఆగు. ఇగో 10 మంది అడుక్కున్న వాళ్ళు కావాలి మాకు, అడుక్కున్న వాళ్ళలాగా.
అడుక్కునే వాళ్ళు ఉంటే వెళ్ళు, ఆ రైలు స్టేషన్ చుట్టూరు తిరుగు, అడుక్కునే వాళ్ళు ఏరుకొచ్చుకో, లేకపోతే పెంచుకో, లేకపోతే లేకపోతే తిరుగురా యాదవులు అంబిడి కొడక.
ఆగు. నువ్వు ఎట్టున్నా నువ్వు ఎట్టున్నా నువ్వు చెప్పు.
సిగ్గు లేదంటారు నీకు, సిగ్గు శరం పట్టలేదంటారు నీకు దేవుడు.
ఏ తిరణాలుగా పేపర్లు కట్టేవాళ్ళు లాగా ఉన్నావు నువ్వు.
తిరణాల పేపర్లు కట్టేవాడు ఆడు బాగానే ఉన్నాడు. నువ్వు ఉండవురా, నువ్వు ఉండవురా తిరణాలకి డబ్బులు అమ్మా అయ్యా ఆడుకునేవాడు ఉండట్టుండవు యాదవ్.
ఏది
నువ్వు ఉండవురా తిరణాలకి డబ్బులు అమ్మా అయ్యా ఆడుకునేవాడు ఉండట్టుండవు యాదవ్ అంబిడి కొడక.
నువ్వు నువ్వు ఎట్టున్నా నువ్వెట్టున్నా చెప్పు.
నాకేమరా నాకేమరా రైతు పెట్టిన అట్లా అట్లా ఉండరు.
తిరణాల్లో పేకట్లు ఆడతారు చూసా, అట్లున్నావు నువ్వు.
నీ బుడబుక్కలేసా నీ ఏసం చూసి ఎవడన్నా జనం ఎత్తా ఉంటారు నువ్వు యాదవ్ నా బిడి కొడక. సిగ్గు లేదు శరవ లేదురా. ఎన్నిసార్లు చెప్పినా కూడా నీకు.
ఆగు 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 మాట చెబుతా.
ఏ ఏంది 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 నువ్వు చెప్పేది?
డబ్బులు కొన్ని కోట్లు ఉండోడు డబ్బులు వేస్తున్నాడు.
ఏ నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
వద్దా వద్దా నీకు? అసలు బరుగొడ్లు అమ్మేసా నీ అవసరం లేదు.
ఎందుకు అమ్మాలి?
ఎందుకో డబ్బు ఎందుకు అవసరం ఉండదు?
ఎందుకు అమ్మాలి? ఎందుకు అమ్మాలి?
డబ్బు అందరికి అవసరమేగా.
నా బరిగొడ్డు ఎందుకు అమ్మాలి? ఎందుకు అమ్మాలి?
మరి ఊరిని వచ్చి డబ్బు ఎందుకు వద్దు నీకు?
ఎవడికి కావాలరా? ఎవడికి కావాలా ఆ డబ్బు? నీ డబ్బు ఎవడికి కావాలా?
నీకు వద్దా?
నాకు అవసరం లేదు.
ఏలు ముద్ర నేను తీసుకుంటా.
ఏది నేనైను నేనైను నేనైను.
ఏలు ముద్ర నీకు వద్దన్నావుగా, నేను నీ కాడ రానేక.
అబ్బా రాబాగా వెళ్ళు రాబాగా.
నువ్వు నువ్వు ఏలు ముద్ర ఎత్తే రానేక, నువ్వు ఏలు ముద్రే రానేక.
నేనేయలేవు.
ఇగో ఇక యాప్ ఓపెన్ చేసి
నేనేంటంటే ఏలు ముద్ర ఏమంటే లంబిడి కొడక. నీకేమరా కమ్మ ఎవడు సొమ్ము తింటానికి వస్తున్నావా?
ఏయ్ ఆగు ఆగు మాట ఆగు ఆగు ఆగు.
ఏంద్రా ఏంది?
ఏలు ముద్ర ఎత్తాకి నీకేం ఏం మాయ రోగం నీకేమన్నా?
ఏను ఏను
మాయ రోగమా?
ఊరికి రావాలా?
ఏయ్ మాయ రోగమా?
ఊరికి రావాలా?
ఏయ్ ఏయ్ దెబ్బ.
ఎవరికి రావాలరా లంబిడి కొడక?
ఏయ్ ఆగు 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 వస్తున్నారు.
ఎవరికి రావాలరా మాయరోగం? ఏంద్రా ఏంది?
వచ్చి 2 సార్లు ఎర్రగొట్టి సంచులు వేసుకెళ్తారు.
నిన్ను నిరగొడతా, నిన్ను నిరగొట్టి చంపి సిగ్గులేదంట్రా.
ఏయ్ ఏంది ఫోన్ సంచులు తీసుకెళ్ళిపోతే అప్పుడు.
ఏంద్రా ఏంది ఏంది?
ఏయ్ ఏయ్
ఏ గోచంతలో దిక్కేస్తావురా?
ఏయ్ ఏయ్
ఏ గోచంతలో దిక్కేస్తావురా? ఏ గోచంతలో సిగ్గులేదు.
ఆగు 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 ఆగు.
ఏయ్ ఏయ్ అయిపోయావు అయిపోయావు.
ఏంద్రా ఏంది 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 అయిపోయింది?
నీ కాలు రెండు ఎర్రగొట్టి డైరెక్ట్గా
మూట కట్టి దీంట్లో పడతా అంబిడి కొడతా అంబిడి కొడతా.
గుడికాడ కూర్చోబెట్టి ఆగు. నిన్ను గుడికాడ కూర్చోబెట్టి
సిగ్గు లేదు, శరం లేదు నీకు. గుడికాడ గుహ పెడతా, గుడికాడ గుడికాడ.
కాదు. ఎందుకు సిగ్గు? ఎందుకు సిగ్గు? ఎందుకు?
ఎవరు నువ్వు యాదవ? అడుగుదంగా యాదవ ఏదో ఆడవాళ్ళే సెలేసి ఉంటావు అంబిడి కొడతా.
అసలు సాయంత్రం కల్లా నీ బరుగొడ్లని, ఆగు, సాయంత్రం కల్లా నీ బరుగొడ్లు లేకుండా ఊరు లేకుండా తరిమిపోతే.
ఏం చేస్తా ఏం చేస్తా? నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా?
నీ బొందరా.
వల్ల అయిద్దంట్రా, వల్ల అయిద్దంట్రా. నా అంబి కూడా చంపేస్తాం నువ్వు యాదవ అంబిడి కూడా. వల్ల అయిద్దంట్రా. నా అంబి కూడా చంపేస్తాం నువ్వు యాదవ అంబిడి కూడా.
ఏయ్ ఆగు ఆగు, ఏడకెళ్తా ఏడకెళ్తా?
సిగ్గు లేదు, శరం లేదు. ఏంది ఆగేది? ఏంది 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 చెప్పు, ఏం చేస్తావు?
కుందేలు కుందేలు మేపేవాడా,
అరే పోర బుర్రగుడ్డుక్కలమ్మే నాయాల, పోరా యాదవ రాయాల, మామిడికాయలు అమ్మేడు ఉన్నట్టుండవు కదా రే.
రోడ్లు ఎమ్మటి ఉల్లిపాయలు ఆరబోసేవాడా?
ఉల్లిపాయలు అమ్మే కదా యాదవ రాయాల, రోడ్లు అమ్మటి మామిడికాయలు అమ్మేడు ఉన్నట్టుండవు కదా. నీ అవతారం పాడుగాను, సిగ్గు లేదు, శరం లేదు.
ఏ సరే ఇగో చెప్పేది నువ్వు, ఇక నీ లైఫ్ మారిపోతుంది.
ఏందిరా నా లైఫ్ మారద్దురా, నాకు అవసరం.
ఆయన బ్లాక్ మనీ మనం వైట్ మనీ చేసామంటే ఎంత డబ్బు?
ఆడు బ్లాక్ మనీ వద్దు, నీ బ్లాక్ మనీ వద్దు, పోరా.
వందల కోట్లు ఆస్తే.
ఉంటే ఉన్నావా ఆడికి ఉంటే నాకు తెలియదు, తెలియదు ఏందట?
ఏ నీకు తెలుసా అసలు? తెలుసా? ఏయ్ అసలు నీ బరిగొడ్లు కాదు, ఊర్లో బరిగొడ్లు అని కొనేయచ్చు నువ్వు.
ఏంద్రా బాయ్ బాయ్, నీకు సిగ్గు లేదు. ఏంద్రా ఏంది ఏం చెప్పు ఏం చెప్పు?
ఏంది ఏంది ఏడకి వెళ్తున్నా?
ఏం అమ్మికు కొట్టంటే దవడ పైలిద్దాం అనుకున్నావు. ఏం అమ్మికు కొట్టంటే దవడ పైలిద్దాం అనుకున్నావు. యాదవులు అమ్మి ఏం చేస్తా ఏం చేస్తా?
నువ్వు వెళ్ళు, నీ బరిగొడ్లని రంపలు పెట్టి కొయ్యిపోతే అప్పుడు అడుగు.
ఏడారా రా కూడా కడకరా. ఏం చెప్పు ఏంద్రా?
ఏంది
ఏదో కూరగాయల మార్కెట్లో అడుగు దెంగ నాయాల.
డబ్బులు ఇస్తానన్నాగా
ఏంది నువ్వు కావాలరా నీ డబ్బు? ఎవడు కావాలి ఎవడు కావాలరా? నువ్వు చేస్తే తినాలంట నేను కూరగాయల మార్కెట్లో అడుగు దెంగ నాయాల. మామిడికాయలు అయ్యి అమ్ముకోరా, బండి ఒకటి పెట్టుకో.
దెబ్బ ఏడకి వెళ్ళని నేను. నీ అకౌంట్ ఏలు ముద్ర ఇస్తే వెళ్ళిపోతా.
నేనేమనో
వెళ్ళకుండా వెళ్ళు.
మరి ఏం చేస్తావా? ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తా?
నీ సాయంత్రం ఇక లేదాక నీకు అయిపోయి చాప్టర్ క్లోజ్ ఇక నువ్వు.
అరే నీకు కాలేరు పోరా, నువ్వు ఇంకా 2 రోజులు కూడా ఉండవు.
ఏయ్
అరే పోడిచిపారు ఎంత లాంబిడి కొడతాను.
నాలుగు కట్ చేపి తాగతగ్గో లేకుండా నీకు తాగిపోతాడా, మరమాలు ఏరుకునేవాడా, ఏ దుప్పట్లు అమ్మేవాడా?
నీది కట్ చేపిస్తా చూడు. అరే పోరా యాదవా, అరే పోరా పెంట మొహం కూడా, పోరా. రే అరే ఏంద్రి నీదే ఊర్రా? ఎవరురా? ఏంద్రి నీదే ఊర్రా? ఎవరురా? ఎత్తుకొచ్చా నా దగ్గర? ఎత్తుకొచ్చా? ఏంటికొచ్చావు? ఏం పని నీకు అసలు? ఏమన్నారు నువ్వు?
కుక్క ఏం గరిచిందా? గజ్జి కుక్కలా కరుస్తున్నావు.
నీకు నిన్ను గడిచిద్దా? నిన్ను గడిచిద్దాము యాదవాళ్ళు కూడా సిగ్గులేదు, శరం లేదు.
వెళ్ళు నువ్వు కనబడాక ఈ అవకాశం రాదు మళ్ళీ చదువుతున్నా.
ఏంద్రా ఏంది బాబా ఎవడు కావాలి అవకాశం? నాకు అవసరం లేదు పో.
ఈ అకౌంట్లో డబ్బులే పెత్తా నీకు, ఒక 20 లక్షలు పెత్తా.
20 కాదు 20 పైసలు కూడా తీసుకో.
ఇగో 20 బర్రెలు మేపుకో.
నాకు వద్దు, నాకు అవసరం లేదు. ఆడ సొమ్ము వద్దు, నీ సొమ్ము నాకు అవసరం లేదు, పో వెళ్ళిపో.
ఏ ఏ మనిషి నువ్వు నాకు అర్థం కావట్లేదు.
నువ్వే మనిషివి, నువ్వే మనిషిరా.
రోడ్లు ఏమన్నా పెనాలు అమ్మేవాడు లాగా ఉండవు.
నేను రోడ్లు అమ్మడి పెనాలు అమ్మే ఉండదు, నువ్వు గుగ్గిళ్ళు అమ్మేవాడు ఉండొచ్చుంటావు. రోడ్లు అమ్మడే యాదవాళ్ళు అమ్మిడి కొడక
నేనా? నేను అడుక్కునేవాడిని అనుకో, సరే ఏదైనా అనుకో నువ్వు, డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి.
అడుక్కునేవాడు మంచోడు. ఏ నాకు వద్దరంటే నాకు డబ్బులు వస్తాయి, డబ్బులు వచ్చేది నాకు నాకు అవసరం లేదురా.
చింపాంజీ మొహోడా
ఎరో కుక్క మొహం కూడా పోరా నువ్వు.
నువ్వు ఎల్లు, నువ్వు రాకుండా ఇగో ఇగో
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు?
రాకుండా ఎల్లు.
కొడతావా? చంపుతావా? కొడతావా? చంపుతావా?
పైకి రా పైకి రా.
ఏదో సిగ్గులేదు, శరవు లేదు. ఏదో సిగ్గులేదు, శరవు లేదు.
ఈసారి అయిపోయావు ఆగు.
ఏంద్రా అయిపోయింది? ఏంద్రా ఏం చేస్తా ఏం చేస్తా?
చేతులు కాళ్ళు ఎర్రగదీసి ఆడ మెట్ల మీద కూర్చోబెడతా, అకౌంట్లో డబ్బులు అయిపోతా.
నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా? మెట్ల మీద గూక పెడతా, నీ వల్ల అయిద్దా? నీ సిగ్గులేదు, శరం లేదు.
నువ్వు ఎట్టన్నా చెప్పు.
ఏంద్రా ఏంది?
మరమరలు అమ్మేవాళ్ళు లాగా.
అరే నువ్వా?